నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. ఈరోజు అన్ని కూడా సమ్మర్ స్పెషల్గానండి. కంచి కాటన్ నుంచి మొదలెడితే అన్ని వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఎంతెంత ఉన్నాయి, అసలు ఫ్యాబ్రిక్ ఏంటి అనేది మొత్తం మన వీడియోలో తెలుసుకుందాం. ఎప్పట్లాగే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నమస్తే పద్మావతి గారు, welcome to Nagasree channel.
నమస్తే అండి. హాయ్ అండి. ఆ!
చాలా లేట్గా వచ్చారు, లేటెస్ట్గా వచ్చారు.
అయ్యో!
ఈరోజు చూపించే వెరైటీ
ఈరోజు అన్ని కంచి కాటను, ఓవెన్ తస్సరు ప్లస్ భాగల్పూర్‌లో డిఫరెంట్ వెరైటీ.
కంచి కాటన్. అచ్చా, అంటే ధరలు ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయండి?
అంటే మీకు 1100 నుంచి 15 బిలో.
15లో ఉంటాయి. మరి ఇక ఆలస్యం చేయకుండా మనం ఒకటి ఒకటి చూపించేద్దాం.
15 వరకు. కంచి కాటన్.
1100 నుంచి 15 అంటే మీకు చాలా తక్కువ ధరలోనండి, హాయిగా సమ్మర్ స్పెషల్గా.
సమ్మర్ స్పెషల్‌గా సమ్మర్‌కి సంబంధించి ఇది కంచి కాటన్.
ఇది కంచి కాటన్.
కంచి కాటన్‌లో చెక్స్ వచ్చి మీకు బూటా వస్తుంది.
అచ్చా,
పళ్ళు అనేది ఏ దానికైనా ఇలా లైన్స్ వచ్చి బ్లౌజ్ మాత్రం రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. శారీస్
తీయకుండా దానికి ఎదురు కాంట్రాస్ట్ వెళ్తేనే బాగుంటుంది కదా.
మనీ
ఎందుకంటే కొంచెం ఒళ్ళున్న చేసిన చక్క సరిపోతుంది.
బావుంటుంది. హ్మ్.
జాబ్ చేసేవారు ఎవరికైనా కూడా బాగుంటాయండి ఈ చీరలు.
ఇక్కత్ బ్లౌజులని కలంకారీ అలా వేసుకుంటే కాటన్‌లో అంతే.
అలా ఏదైనా దాన్ని హైలైట్ చేయొచ్చు ఇంకెలా కావాలంటే అలా. చాలా బాగుంది.
ఇంకా బ్లౌజ్ అనేది మనం చెప్పనవసరం లేదు. వాళ్ళ కస్టమర్‌కి ఇష్టం.
అంతే. కలర్స్ తెలుస్తాయి.
ఇందులో కలర్స్ చూపిస్తాను.
ఇది ఎంత ఉంది ధర?
ఇది 1500.
1500. 1500లో మీకు ఈ శారీస్ వస్తాయండి కంచి కాటన్. నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. బాగున్నాయి, మనకు కొంచెం గద్వాల చీరల్లో ఉన్నాయి.
గద్వాల్ లాగా ఉన్నాయి సేమ్. బార్డర్స్ కూడా అలాగే ఉన్నాయి.
చూస్తే కొంచెం మనకి కాటన్ అని చెప్తే తెలియాలి తప్ప, లేదంటే గద్వాల పట్టు శారీస్లా ఉన్నాయండి.
ఆ!
చాలా బాగుంది.
బావుంది. క్లాత్ కూడా చాలా బావుంది.
మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కంచి కాటన్ వస్తాయి.
కలర్స్ కూడా చాలా ఉన్నాయి మీకు ఇందులో.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, గద్వాల శారీస్లా ఉంది.
ఆ! ఇది ఒకటి యాష్.
అంటే బార్డరు మీకు టెంపుల్ బార్డరు అలా కంచి బార్డర్ ఇచ్చేటప్పటికి గద్వాల
కంచి బార్డర్ వచ్చేసరికి గద్వాల్ లుక్ ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయండి. ఒకవేళ ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా తెప్పిస్తారు కాబట్టి మీరు ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
కలర్స్ చాలా ఉన్నాయి. తెప్పిస్తాను.
కోటా చీరలు ఏమన్నారండి? మనం కోటా చీరలు చేసాం కదా, దాని రెస్పాన్స్ ఎట్లా వచ్చింది అనుకున్నాను నేను ఆ వీడియో చూసినప్పుడే అనుకున్నా.
చాలా అసలు నేను కస్టమర్స్‌కు చాలా thanks అండి. సిల్క్ కోటా శారీస్‌కి ఎంత డిమాండ్ అంటే ఇప్పుడు కనీసం 50 to 100 saris pre booking ఉన్నాయి.
ఓ <laughs> thank you అండి, thank you so much.
అందరికీ నేను మండే టు ట్యూస్‌డే అన్నా నాకు స్టాక్ వస్తుందండి. కొంచెం వన్ డే అటు ఇటు అయినా కూడా వెయిట్ చేయండి ప్లీజ్. ప్రీ బుకింగ్స్ ప్రతి ఒక్కరికి చేరుతాయి.
కొంచెం ఎందుకంటే మాకు రావాలి కాబట్టి వచ్చిన తర్వాత మీకు తప్పకుండా వస్తుంది.
Thank you so much. అంటే క్వాంటిటీ కూడా ఎక్కువ ఇచ్చాను కదా ఆర్డరు, కొంచెం టైం పడుతుంది మేడం అంతే.
టైం పడుతుంది.
చాలా రెస్పాన్స్ వచ్చింది సిల్క్ కోట.
అవునులేండి, thank you so much అందరికీ కూడా.
అసలు ఎక్కడెక్కడి నుంచి మొన్న ఒకరైతే ఈ శారీస్ కోసం గుడివాడ నుంచి వచ్చారు.
ఓ <laughs> సంతోషం.
ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఎన్ని చీరలో అవైతే.
మీరు వచ్చిన వాళ్ళందరితో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయించాలి, మర్చిపోకండి. ఎందుకంటే నేను ఇంతవరకు చెప్పలేదు, అందుకే నేను 1,50,000లో మనం ఆగిపోయాం.
కాకపోతే ఎక్కువ ఆన్లైన్ లేదు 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 మేడం, వచ్చిన వాళ్ళందరికీ చెప్తాం.
మనం సబ్స్క్రైబ్ చేయించుకుంటే కొంచెం ఏమవుతుందంటే ఇంకొంచెం ముందుకెళ్తాం, ఇంకా చాలా మందికి మనం క్వాలిటీస్ అందించగలుగుతామండి.
కంపల్సరీ వాళ్ళకి పర్సనల్ వీడియో కూడా పెడుతున్నాను, పెట్టి అలా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాను.
అచ్చా, Thank you so much అండి. ఇది
వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మనం కూడా ఇంకెక్కువ మందికి చూపిస్తాం.
ఇంకా అంతే కదా, ఇంకా మనకు ఎందుకంటే మన ఛానల్కి కొనేవారు ఎక్కువ కాబట్టి ఇంకా యాడ్ అయితే ఇంకా బాగుంటుందని అంతే, అంతమించి ఏం లేదు.
అవును, అదైతే కరెక్ట్ అండి. చాలా రీజనబుల్ కస్టమర్స్. ఏంటంటే అవసరం అయితేనే మెసేజ్ చేస్తారు, వేస్ట్గా చేయరు.
అంతేనండి, మా సబ్స్క్రైబర్స్ అంతా చాలా మంచివాళ్ళు.
మంచి అదైతే.
thank you so మచ్ అండి. నెక్స్ట్ ఓవెన్ టస్సర్.
ఓవెన్ తస్సర్లో ఫ్లోరల్ ప్రింట్.
ఓకే, బాగుంది సారీ, సాఫ్ట్గా. ఎంత ఉన్నాయి ఇవి?
ఇది 1850.
1850. ఇందులో కలర్స్ కదా.
బయట 2200 కూడా అమ్ముతున్నారు మేడం ప్రైస్.
అచ్చా అచ్చా,
బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇది ప్లెయిన్ వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే ఓకే,
ఇందులో కలర్స్ ఇది మీకు.
ఓవెన్ టస్సర్ అండి ఇది. ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్న శారీస్, నేను ఎక్కడ చేసినా కూడా చాలా బాగా బుక్ చేసుకుంటున్నారు. కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది.
ఇది
మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ప్రింట్లు అనేది మారుతుందండి, కొంచెం డిఫరెంట్. ఈ ఫ్లోరల్ ప్రింట్ అనేది మారుతుంది మీకు, డిజైన్ అనేది మారుతుంది మీకు.
అచ్చా, మిడిల్లో డిజైన్ అనేది మారుతుంది. ఓకే,
ఏ దానికైనా బార్డర్ లాగానే బ్లౌజ్ వస్తుంది. ఫస్ట్ ఒకటి చూపించాము కదా, అలాగే బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, ఓవెన్ టస్సర్ ఫ్యాబ్రిక్ ఇది. బార్డర్ కూడా కొంచెం చేంజ్ అవుతూ ఉంటుందండి. 1850.
1850.
అచ్చా, 1850లో వస్తాయి ఇవి.
మేడం షిప్పింగ్ అనేది అయితే అందరూ ఫ్రీ అడుగుతున్నారు కానీ సారీ నేను ఇవ్వలేకపోతున్నాను.
మరి అదే కదా నేను.
ఎందుకంటే మీరు ఏ శారీ అయినా కంపేర్ చేయండి మేడం, మార్కెట్ మీద నేను 200-300 తక్కువే ఇస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు ఈ శారీస్ నేను ఎవరని నేను చెప్పకూడదు, 2200 అమ్ముతున్నారు మేడం. నేను చూశాను చాలామంది ఛానల్లో.
అచ్చా అచ్చా, ఓకే.
ఇప్పుడు నేను 1850 ఇస్తున్నాను, రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాను కాబట్టి కొరియర్ ఛార్జ్ అనేది ఇవ్వలేకపోతున్నాను మేడం. అదే
అదే నాకు కూడా చాలామంది మెసేజ్లు అవి పెడుతూ ఉండేవారు, పద్మావతి గారిని షిప్పింగ్ ఛార్జెస్ మినహాయించుకోమనండి అని.
మీరు కూడా లాస్ట్ టైం అడిగారు కదా. అదే అదే
సో అది మీరు అడగండి, ఒకవేళ వాడు ఇస్తారంటే తప్పకుండా నేను చెప్తాను అన్నాను.
కలర్స్ ఉంది,
ఓకే, ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
స్క్రీన్ షాట్ తీసుకో.
నెక్స్ట్
ఇది భాగల్పూర్ చందేరి సమ్మర్కి.
అచ్చా, సమ్మర్కి బాగుంటాయి హాయిగా కదా, బాగుంది.
మొత్తం ఇదంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది శారీ, మీకు ఎక్కడ గుచ్చుకునే విధంగా ఉండదు.
అచ్చా,
థ్రెడ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మీకు.
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు కూడా ఇలా వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, లైన్స్.
బాగుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయండి? ఇవి 1100లో చాలా బాగుంది చక్కగా.
ఇది 1100
మిడిల్లో అంతా మీకు వీవింగ్ వచ్చిందండి.
వీవింగ్ వస్తుంది,
వీవింగ్ వచ్చి పైగా ఇవి లెంత్ విడ్త్ కూడా బాగుంటుందండి.
చాలా బాగుంది.
కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంది.
ఇది మీకు ఒక 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత అప్పుడు అవసరమైతే పాలిషింగ్ కానీ లేకపోతే ఇంట్లో ఓపుకున్న వాళ్ళు గంజి పెట్టుకోవచ్చు, ఇష్టం ఇంకా.
చేసుకోవచ్చు, లేకపోతే లేదా మీ ఇష్టం అలా మెత్తగా కూడా కట్టేసుకోవచ్చు. ఇందులో కలర్స్ కదా తక్కువ ధరలోనే వస్తున్నాయి.
చాలా హాయిగా ఉంటుంది సమ్మర్కి,
హాయిగా మీకు డైలీ యూజ్గా కూడా చాలా బాగుంటాయండి.
డైలీ యూస్కి బాగుంటుంది. ఇది
ఇవన్నీ భాగల్పూర్ టస్సర్లోకి వస్తాయి.
భాగల్పూర్ చందేరి.
చందేరి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచిగా.
బిస్కెట్ కలర్కి స్నఫ్ కలర్
అంటే కొంచెం మనకి ప్యూర్ టస్సర్కి వస్తాయి చూసారా, ఆ డిజైన్స్ స్టైల్లో వచ్చేది.
అలా. కాకపోతే ఇంటికి రావాలంటే ఏదైనా శారీ వాళ్ళ ఇంటికి అంత దూరం వచ్చిన తర్వాత వాళ్ళకి కావాల్సిన శారీ లేకపోతే డిసప్పాయింట్ అవుతారని చెప్పి ముందు అడగమని చెప్తాను మేడం.
అవునవును అవును.
నేను ఫోన్ చేసి ఆ శారీస్ నాకు స్క్రీన్ షాట్ పెట్టి అడిగితే
అదే ఏ చీరకి మీరు రావాలనుకుంటున్నారో ఒకసారి అడిగితే అవి ఉన్నాయా లేవా, లేదా మిగతావి చూస్తా అంటే మీ ఇష్టం.
ఉంటే ఏదైనా 2 సెట్లు ఉంటాయి, 3 సెట్స్ ఉంటాయి, కానీ ఇంకా అంతకన్నా ఎక్కువ ఉండవు కదా మేడం.
అవునవును.
అందుకని నేను కావాల్సిన వాళ్ళు ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టి ఉన్నాయంటే ఇంత దూరం వచ్చి డిసప్పాయింట్ కావద్దు, ఏదైనా పర్లేదంటే రావచ్చు.
ఓకే. అవును అవును.
పర్టికులర్ శారీ అంటే ఫోన్ చేసి రమ్మని చెప్తున్నాను.
బాగుంది,
మీకు ఏదైనా పళ్ళు కలరే బ్లౌజెస్ సేమ్
బాగున్నాయి. ఇవి మీకు 1150లో వస్తాయండి. భాగల్పూర్ చందేరీలోకి వస్తాయి ఫ్యాబ్రిక్.
చేంజ్ చేయాలి.
డైలీ యూస్కి బాగుంటాయి.
డైలీ యూస్కి చాలా బాగుంది.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్, నెక్స్ట్ కూడా అదే అనుకుంటా కదా, కొంచెం డిజైన్ మారింది.
నెక్స్ట్ కూడా అదే డిజైన్ మారిందండి, అదే
రెండు వైపులా బార్డర్ కొంచెం షిబోరి స్టైల్లో వచ్చిందండి. మిడిల్లో అంతా థ్రెడ్ వీవింగ్ వచ్చింది, క్రాస్ లెహరియా డిజైన్ లాగా.
క్రాస్ వస్తుంది, డిజైన్ అంతా క్రాస్ వచ్చింది.
బ్లౌజ్ ఇదే వెళ్ళిపోవచ్చు.
ఇందులోనే బాగుంది.
లేదు ఒకవేళ అంత స్టిచ్చింగ్ ఖర్చు వద్దనుకుంటే ఇంట్లో ఏదైనా ఈ బ్లౌజ్ ఉన్నా మేనేజ్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ వేసుకోవచ్చు.
ఇది అంతేనా ధర?
సేమ్ ప్రైస్ 1100.
సరే, ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇవి మనకి ప్యూర్ టస్సర్ ఉంటుంది చూడండి, టస్సర్లో ఇచ్చిన కలర్ కాంబినేషన్స్ ఇచ్చారు ఎక్కువగా. ప్యూర్ టస్సర్లో వచ్చిన స్టైల్లో ఉన్నాయండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. పద్మావతి కలెక్షన్స్కి సంబంధించిన నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి మీరు ఇంటిని కూడా చక్కగా వచ్చి విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి.
కలర్స్ 10 కలర్స్ ఉన్నాయి.
కొంచెం అన్నీ లైట్ కలర్స్ అట్లా వచ్చాయి, టస్సర్ స్టైల్ అలా. మన ప్యూర్ టస్సర్లో వస్తాయి చూసారా, అలా ఉన్నాయి కలర్స్.
అలా ఉన్నాయి ప్యూర్ అసలు.
1100లో వస్తాయండి. మీకు నచ్చింది మెత్తగా ఉంది, కొంచెం నెమ్మదిగా.
క్లాత్ కూడా బాగుంటుందండి, బ్రాండెడ్ ఇది క్లాత్.
నెక్స్ట్ సారీ మేడం,
ఇది కూడా భాగల్పూర్లోనే, ఇది కొంచెం different quality.
Batik print స్టైల్లో వచ్చింది.
Batik print వచ్చి ఇందులో కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది సేమ్.
బార్డర్ అచ్చా, మిడిల్లో అంతా థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
కానీ ఇది మీకు ఎక్కడ ఇలా థ్రెడ్ వచ్చింది కదా గుచ్చుకుంటుంది అట్లా ఏం ప్రాబ్లం ఉండదు వీవింగ్లో.
థ్రెడ్ వీవింగ్లో వచ్చినట్టు గుచ్చుకోదండి, గుచ్చుకోదు ఇది.
అదే అదే.
ఎందుకంటే soft మన మామూలు థ్రెడ్ ఉంటుంది కదా, అది వీవ్ చేస్తారు, దానివల్ల ఇంకా మెత్తగా ఉంటుందండి చీర. బార్డర్ కంచి బార్డర్ వచ్చింది, పళ్ళు రిచ్గా వచ్చింది.
పళ్ళు బ్లౌజ్
బ్లౌజ్ దీనికి కూడా డిజైనర్ బ్లౌజ్. ఇది ఎంతవరకు ఉందండి?
ఇది కూడా 1100.
అంతేనా? ఇది 1100లో వస్తుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఇందులో డిజైన్స్ చాలా ఉంటాయి. మీకు ఒకవేళ డిజైన్ మార్పు ఏదన్నా కావాలన్నా కూడా నన్ను అడిగితే నేను ఫొటోస్ పెడతాను.
ఇవి ఎన్నైనా దొరుకుతాయి కాబట్టి మీరు ఇంకా పద్మావతి గారితో టచ్లో ఉండి తీసుకోవచ్చు.
ఇందులో ఒక 50 శారీస్ ఉన్నాయి మీకు. డిజైన్స్ మారి 50 శారీస్ ఉన్నాయి.
ఓకే,
మీకు ఎవరైనా కావాలంటే నాకు ఈ డిజైన్ కాకుండా ఇంకేమన్నా కావాలంటే నాకు ఫొటోస్ పెట్టమంటే పెడతాను.
ఆ కలర్ కూడా చాలా బాగుంది, వైలెట్.
మీరు
ఇందులో డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయండి. అంటే వీడియోలో లెంత్ కారణంగా అంటే అన్ని వెరైటీ చూపించాలనుకుంటున్నాం కదా, కొన్ని శారీస్ మాత్రమే చూపించాము. కానీ ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
ఇది కూడా 1100.
వేరే డిజైన్ అడిగితే మీకు ఫోటో పెడతారు, మీరు చూసుకుని సెలెక్ట్ చేసుకోండి.
మళ్ళీ ఇది కొంచెం డిజైన్ మారింది చూడండి.
కొంచెం సీక్వెన్స్ వర్క్లా వచ్చింది కదా, సీక్వెన్స్ కొంచెం పార్టీ వేర్ లాగా అనమాట.
సీక్వెన్స్ పళ్ళు వరకు సీక్వెన్స్ వస్తుంది. ఇది మళ్ళీ డబుల్ జెరీ లైన్స్ లాగా ఇక్కడ కొంచెం డిజైన్ మారింది అంతే.
అచ్చా,
బ్లౌజ్ మారింది.
బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. ఇది ఎంతవరకు ఉంటుందండి?
Same price 1100.
Same price.
ఇవన్నీ సేమ్ ప్రైస్.
ఇది కూడా బాగుందండి, కొంచెం పార్టీ వేర్గా కట్టుకోవడానికి, జాబ్ చేసేవారికి చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇది ఒకటి కలర్
భాగల్పూర్ చందేరి వస్తాయండి, బాతిక్లో వస్తాయి. 3 డిజైన్స్ చూపించాం కదా, ఇంకా మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
బ్లూ.
మీకు ఒకవేళ ఎక్కువ ఆర్డర్ కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు.
ఇందులో 4 కలర్స్, 4 కలర్స్.
4 కలర్స్ బాగుంది. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లో మరొక డిజైన్,
ఇదేమో కొంచెం నిలువు లైన్స్ వచ్చినాయి. కొద్ది కొద్దిగా మారుతూ ఉంటుంది అంతే.
కానీ సేమ్ ఫ్యాబ్రిక్ మీకు బార్డర్ వద్దా, చిన్న బార్డరా లేకపోతే సీక్వెన్సా అనేది మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
సీక్వెన్స్ పళ్ళు వరకే వస్తుంది సీక్వెన్స్.
కానీ అన్నీ బాగున్నాయి లేండి, ప్రతిదీ బాగున్నాయి.
అన్ని బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు.
ఇది
మనం కుట్టించుకోగలిగితే మంచిగా ఉంటుంది, క్లాస్గా ఉంటుంది బ్లౌజ్.
సమ్మర్కి హాయ్ అయిన శారీస్ 1100లో ఉన్నాయి. ఇందులో కలర్స్
ఇందులో కలర్స్
టమాటా రెడ్లోకి వస్తుంది, అది మరీ రెడ్ కూడా కాదండి, టమాటా రెడ్. తర్వాత మనకి ఇండిగో బ్లూ, తర్వాత ఇది మెరూన్లోకి వస్తుంది.
మీరు
బాగున్నాయి కలర్స్, మంచి కలర్ కాంబినేషన్స్ అండి.
ఇంకా కంచి కాటన్లో ఇంకా ఉన్నాయండి, నేను ఇందాక చూపించడం మిస్ అయింది.
అచ్చా అచ్చా, ఓకే.
ఇది బూటీ స్టైల్. మనం ఇందాక చూపించిందేమో చెక్స్ కదా, ఇదేమో బూటీ స్టైల్.
ఓకే, చీరంతా బూటీ వస్తుందా?
చీరంతా బూటీ వచ్చి మీకు గంగా జమున బార్డర్ ఇది.
అచ్చా, రెండు వైపులా. ఇవి కూడా బాగుంది.
రెండు వైపులా బార్డర్.
ఇవి ఎంతవరకు ఉంటాయండి ఇవి?
ఇది 1350కి వస్తుంది మేడం.
1350. కంచి కాటన్ బ్లౌజ్ ఉంటుంది కానీ తీయకండి, మీరు ఏదైనా డిఫరెంట్గా ఏదైనా బ్లౌజ్కి వెళ్తే బాగుంది.
బ్లౌజ్ ఉంటుంది,
ఇందులో కలర్స్
రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది.
కానీ తీస్తే బాగోదండి, రన్నింగ్ ఇది అందం కూడా ఇవ్వదు.
కాకపోతే చెప్తున్నాను అంతే.
మీరు ఏదైనా ఈ బార్డర్లో ఉన్న డిజైన్ కానీ అలా ప్లాన్ చేసుకుంటే బాగుంది.
ఈ 2 కలర్స్ సేమ్ గంగా జమున బార్డర్.
అచ్చా, గంగా జమున బార్డర్ కంచి కాటన్లో. కంచి కాటన్లో బాగా వస్తున్నాయి ఇప్పుడు.
చాలా బాగుంది.
నేను వేరే వేరే చోట కూడా చూశాను కొత్త డిజైన్స్ అండి కంచి కాటన్లో. ఇప్పుడు ఇలా గంగా జమున బార్డరు, కంచి బార్డరు, ఇదివరకు మనకు ఒకటే టైప్ వచ్చేవి, కానీ ఈసారి చాలా బాగా వచ్చాయి.
చాలా వచ్చాయి, వందల డిజైన్లు వచ్చాయి కంచి కాటన్.
హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇది ఒక డిజైన్ ఇందులో
అది కూడా బాగుంది. డాలర్ బుటీ స్టైల్లో మనకి 3 లైన్స్ లాగా ఇచ్చారు, పైనేమో మళ్ళీ టెంపుల్ బార్డర్ వచ్చింది.
మన పైన టెంపుల్, ఇందులో 2 కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా రఫ్ అండ్ టఫ్గా మన్నుతాయి హాయిగా, మీకు ఎలా కావాలంటే అలా.
ఇంకా ఉన్నాయి డిజైన్స్ చాలా బార్డర్స్ మారుతుంది, బూటా మారుతుంది,
అంటే మిడిల్లో బూట, బార్డర్స్ మారుతాయి. అది ఒకటే ప్రైస్ అండి.
బార్డర్స్ మారుతుంది. ప్రైస్ అన్నీ ఒకటే 1350. చెక్స్ది మాత్రం ఫస్ట్ చూపించిన చెక్స్ మాత్రం 1500. చెక్స్ బూటా వచ్చినందుకు 150.
ఇది ప్లెయిన్ వచ్చి మీకు థ్రెడ్ బూటీ వస్తుందండి మొత్తం.
థ్రెడ్ బూటీ వస్తుంది. ఈ బార్డర్ అన్నీ సేమ్ బార్డర్. ఇందులో కలర్స్
ఇవి కంచి కాటన్ శారీస్ అండి. రెండు రకాల ప్రైజెస్లో ఉన్నాయి. 1350 ఉన్నాయి, 15 చేంజ్, 1500, 1500.
1500.
చెక్స్ వచ్చి కంచి బోర్డర్తో
ఫస్ట్ చూపించిన చెక్స్ బూటా అవి 1500.
1500.
ఇందులో నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా ఉంది, చూపిస్తాను. ఇది కూడా చెక్స్, కాకపోతే ఇందులో బూటా రాదు.
మళ్ళీ ఇది ధర అయినా పెరుగుతుందా?
సేమ్ 1350.
సేమ్ 13. అంటే బుటీ లేదు కాబట్టి.
చెక్స్ వచ్చి గ్యాప్ కూడా బూటీ లేదు కాబట్టి ఇది కూడా సేమ్ ప్రైస్ 1350.
కానీ గద్వాల చీరలా ఉన్నాయి అలా పెద్ద బార్డర్ వచ్చేటప్పుడు చాలా బాగుంది.
క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది, క్లాత్ కూడా బాగుంది రండి, చాలా స్మూత్ ఉంది. ఇది బాగుంది కలర్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారికి పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు.
ఇందులో 6 కలర్స్. నెక్స్ట్ డిజైన్ కూడా చూపిస్తాను.
కంచి కాటన్లో చాలా ఉన్నాయి, మీకు నచ్చిన డిజైన్కి మీరు వెళ్ళవచ్చు.
చాలా. ఇది ఇంకొక డిజైన్. ఇది మళ్ళీ బార్డర్ మారుతుంది, కంచి బార్డర్ వచ్చి బూటీ చేంజ్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. పింక్
ఇది కూడా బాగుంది.
కలర్స్ అన్ని డిఫరెంట్ కాంబినేషన్స్.
మంచి కలర్ కాంబినేషన్స్ అవి. లైట్ కలర్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి.
డార్క్ మొత్తం ఇందులో 8 కలర్స్.
8 కలర్స్ మొత్తం అయిపోయేవి.
8 కంచి కాటన్
కంచి కాటన్లో చాలా డిజైన్స్ వచ్చాయండి. మీకు ఏదైనా కావాల్సింది ఉంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి శారీస్ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం, వీడియో మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి ఇది ఓవెన్ టస్సర్.
ఓవెన్ తస్సరండి.
బాగుంది. ఇప్పుడు ఓవెన్ టస్సర్ అంటున్నారు కానీ నాకు బాగా గుర్తొచ్చింది సౌత్ కాటన్ అనేవారు కదా, సౌత్ కాటన్ అనేవారు వీటిని.
ఇది సౌత్. అవును,
ఎందుకంటే మిడిల్లో ఫ్యాబ్రిక్ ఇలా ఖాదీలాగా వచ్చి ఇదంతా థ్రెడ్ వీవింగ్ వచ్చేది.
సౌత్ కాటన్ కన్నా ఇవే డిజైన్స్, కాకపోతే ఇందులో కొంచెం తస్సర్ మిక్స్ లాగా ఉంది.
ఇప్పుడు కాకపోతే స్టైల్గా ఓవెన్ టస్సర్ అలా మిక్స్ అవుతుంది కాబట్టి అంతే.
అదేమో ప్యూర్ కాటన్లో, అంతే తేడా.
ప్యూర్ కాటన్లో మనకి ఈ వీవింగ్ వచ్చేది సౌత్ కాటన్ అని చాలా చీరలు కట్టేవాళ్ళం
డిజైన్స్ ఇవే డిజైన్స్ వచ్చాయి సౌత్ కాటన్. మా చిన్నప్పుడు వచ్చేవి బాగా. అవును, ఇవి 1500.
బాగా ఎక్కువగా. ఇవి ఎంత అండి? ఇవి 1500. ఇందులో కలర్స్
ఇది ఒకసారి బ్లౌజ్ చూపిద్దాం.
బ్లౌజ్ ఇలా బూటీ వస్తుంది.
అచ్చా, ఇదే వెళ్ళిపోవచ్చు, మీరు కావాలంటే బ్లౌజ్కి ఇదే వెళ్ళిపోవచ్చు అండి.
బ్లౌజ్ ఇది వచ్చి పళ్ళు, thread border, sari మొత్తం మీకు ఇలా వస్తుంది.
బార్డర్ రెండు వైపులా కూడా thread border వస్తుంది.
మీకు ఇందులో కలర్స్ చూపిస్తాను.
కలర్ బాగుంది, మంచి లైట్ కలర్కి కొత్త ఇటుక రంగు.
మీకు ఇవన్నీ నేను ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ చెప్పేస్తున్నాను మీకు ఒకేసారి. ఎల్లోకి రెడ్,
కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చింది ఉంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. బాగున్నాయి శారీస్, కలర్స్ బాగున్నాయి, ప్లస్ వాటికి బార్డర్ అది కూడా చాలా బాగున్నాయి.
ఇందులో 4 కలర్స్
పోచం 4 కలర్స్ వచ్చాయి. ఓకే, నెక్స్ట్ శారీస్ ఓవెన్ టసర్లు ఎక్కువ వచ్చినట్టున్నాయేమో కదా, చాలా ఎక్కువ కలెక్షన్ వచ్చింది.
చాలా వచ్చాయండి. రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి, కాకపోతే ఇప్పుడు ఎక్కువ డిజైన్స్ వచ్చాయి.
కాకపోతే ఏంటంటే మిడిల్లో మనకి చక్కగా పోచంపల్లి డిజైన్ లాగా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో వచ్చాయి.
ఇది బ్లౌజ్ ఫ్యాన్సీ వస్తుంది, పళ్ళులాగా బ్లౌజ్ ఇలా డిజైనర్
అంటే మనకి పటోలా డిజైన్ స్టైల్లో ఇచ్చారు, పళ్ళు బ్లౌజ్ కూడా
పటోలా డిజైన్, బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ. ఇది కూడా ఉంది 1500. ఇందులో
చాలా బాగుంది కలర్.
సేమ్
ఇవి ఎంతవరకు ఉన్నాయండి? ఇవి ఎంతనా?
సేమ్ ఇది కూడా ప్రైస్ 1500.
అచ్చా,
ఏదైనా ప్రైస్ చేంజ్ అవుతే నేను చెప్తాను. ఇవన్నీ 1500 maximum.
ఇది కూడా బాగుంది. ఇవన్నీ సౌత్ కాటన్లోకి వస్తాయండి. పళ్ళు వచ్చి మనకి పటోలా పళ్ళులా వస్తుంది, బ్లౌజు పటోలా స్టైల్లో వస్తుంది. 1550 అన్నారు కదా, 1500లోనే మీకు ఈ శారీ ఇది కూడా చక్కగా ఆఫ్టర్ డిస్కౌంట్ అండి, అది కూడా మీరు గమనించాలి, మళ్ళీ అందులో డిస్కౌంట్ అడగద్దు.
1500 ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ చెప్పేస్తున్నా మేడం. మళ్ళీ ఎందుకంటే మళ్ళీ డిస్కౌంట్ అడిగితే 1500.
అవును. నెక్స్ట్
ఇది బాందిని ప్రింట్ వస్తుందండి,
మిడిల్లో బాందని ప్రింట్ వచ్చి బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
కంచి బార్డర్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
వెళ్ళొచ్చండి, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా ఇవి బాగుంటాయి, చాలా బాగుంటాయి.
ఇది మొన్న ఒకరు ఫంక్షన్స్ కట్టారు, చాలా బాగుంది.
ఇవి ఎంతవరకు ఏమైనా మారుతాయా?
సేమ్ 1500.
సేమ్
ఇవన్నీ ఆల్మోస్ట్ ఒకటే ప్రైస్. ఇందులో
ఓవెన్ టస్సర్లో 1500లో కొంచెం జరీ బోర్డర్లా వచ్చిందండి. ఇది జరీ కూడా కాదు, థ్రెడ్ వీవింగ్ చేశారు చక్కగా, ఎక్కడా గుచ్చుకోదు. మిడిల్లోనేమో మళ్ళీ బాందని డిజైన్ వచ్చింది. ఇది కూడా చాలా మీకు ఇందులో నచ్చినవి ఏమైనా ఉంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని 4 కలర్స్ వచ్చాయి, పద్మావతి గారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు.
4 కలర్స్.
ఈరోజు వీడియోలో ఎక్కువగా ఏంటంటే ఓవెన్ టస్సర్, కంచి కాటన్ రెండు చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇది కూడా బాందినీనే, కాకపోతే ఇదేంటంటే బ్లౌజ్ పైతానీ, పైతానీ పళ్ళు వచ్చి బ్లౌజ్ కూడా పైతానీ వస్తుంది మీకు ఇలా డిజైనర్ పట్టు శారీ లాగా, బ్లౌజ్ కూడా పైతానీ వస్తుంది.
ఆహా, డిజైనర్ బ్లౌజ్ కొంచెం మనకు నారాయణపేట పట్టు శారీ ఇలా ఉంది కదా, బాగుంది శారీ చాలా.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇవి ఎంతవరకు ఉన్నాయండి?
సేమ్ 1500.
1500. ఇది పళ్ళు పైతానీ వచ్చిందండి, బార్డర్ నారాయణపేట బార్డర్ వచ్చింది, బ్లౌజ్ కూడా మీకు పైతానీ వచ్చింది. 1500 ఓవెన్ టస్సర్.
సేమ్ మీకు బార్డర్లో బ్లౌజ్ వచ్చేస్తుంది, పైతానీ బ్లౌజ్ వచ్చేస్తుంది.
కలర్స్ బాగున్నాయి. అంటే కలర్స్ రిపీటెడ్ అవుతున్నాయి అన్నిట్లో, కానీ డిజైన్లు మారుతాయి.
డిజైన్స్
మీరు దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది.
5 కలర్స్ ఇందులో.
5 కలర్స్ 1500లో వస్తాయండి ఇవి. పళ్ళు సారీ బ్లౌజ్ స్పెషల్, పైతానీ స్పెషల్లో వచ్చింది.
బ్లౌజ్ స్పెషల్. ఇది కొంచెం పట్టు ముట్టులాగా వచ్చింది బార్డర్.
పట్టు కొంచెం బార్డర్లో ఒక బూటీ, తర్వాత జరీ బార్డరు అలా వచ్చింది.
అలా
బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్లో చాలా బాగుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది.
బాగున్నాయండి ఈ శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. మిడిల్లో కూడా చిన్న చిన్న వీవింగ్ స్టైల్ వచ్చింది.
కింద వీవింగ్ డ్రాప్స్
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
సేమ్ 1500.
అంతే.
ఇవన్నీ 15. ఒక్కటే ఒక శారీ రేటు తక్కువ ఉంది, మిగతా అన్నీ 1500.
ఇది ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా చాలా
చాలా లైట్ వెయిట్, హాయిగా ఉంటున్నాయి కడితే కూడా.
అవును.
హ్యాండ్ వాష్ చేశాను నేను కట్టి, ఏం అవ్వలేదు.
అచ్చా, వాష్ చేస్తే బాగానే ఉంది.
కాకపోతే హ్యాండ్ వాష్ నీట్గా చేసుకోవాలి.
అదేలేండి, కొంచెం మనం మైల్డ్ షాంపూ పెట్టి చేయాలి తప్ప మరి ఎక్కువగా ఉతికేయకూడదు, పాడైపోతుంది.
మళ్ళీ వాష్ చేయమన్నారు కదా అని రఫ్గా చేస్తే మనం
అయినా ఇప్పుడు ఏ క్లాత్ మన్నట్లేదండి, ఇంక మనం దానికి హామీ ఇవ్వలేం.
అంతే అంతే.
ఒకప్పుడు ఏంటంటే ఒక 15 years back fabric బాగా మన్నేది, ఇప్పుడు అలా లేదండి.
శారీ తగ్గట్టు మనమే మెయింటైన్ చేయాలి అంతే.
అంతే, జాగ్రత్తగా చూసుకుంటే చీర పాడవదు.
చీర ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇది ప్లెయిన్ బ్లౌజ్. మిడిల్లో అంతా కొంచెం పోచంపల్లి డిజైన్ స్టైల్ ఇచ్చారు.
పోచంపల్లి డిజైన్ చెక్స్ వచ్చింది శారీ మొత్తం ఇలా సెల్ఫ్ చెక్స్ వచ్చేసి,
పళ్ళులో మనకి అచ్చా లోపల శారీలో చెక్స్ ఉన్నాయి కదా, మనకి టస్సర్ శారీలో ఉంది కొంచెం చూస్తే.
శారీలో ఇలా చెక్స్ వచ్చి, అలా చెక్స్ వచ్చేసి చిన్న పోచంపల్లి డిజైన్ లాగా వచ్చింది బ్లౌజ్ శారీ మొత్తం.
చాలా బాగుంది. ఇది 1500.
ఇందులో కూడా కలర్స్ 1500 మొత్తం ఆల్మోస్ట్ సేమ్. ఇది సేమ్ పీస్ ఉన్నట్టు సేమ్.
మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఓవెన్ టస్సర్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇందులో డిజైన్స్ మనం చూస్తున్నాం.
ఇందులో 4 కలర్స్.
4 కలర్స్.
ఇదేమో ఆల్ ఓవర్ ఫుల్ వస్తుంది డిజైన్ కొంచెం అలా
కొంచెం మన పోచంపల్లి పట్టు చీర ఉంటుంది చూసారా, ఆ స్టైల్లో
మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
పోచంపల్లి పట్టు మన సీకో పట్లు వస్తాయి, ప్యూర్ పట్టు, ఆ సేమ్ ఇంకా అది 4-5 వేలు చీర.
సీకో పట్టులా ఉంది సేమ్.
ఇది మనకి చక్కగా మినిమం బడ్జెట్లో వస్తుంది. చాలా బాగుంది.
బ్లౌజ్ ఇది కూడా ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ఇది ఎంత ఉందండి సారీ?
సేమ్ 1500 ఇది కూడా.
1500లో పోచంపల్లి డిజైన్ అండి. మనకి సీకో పోచంపల్లి శారీ ఉంటుంది కదా, సేమ్ అదే లుక్లో చక్కగా చిన్న చిన్న బుట్టి వచ్చింది.
పోచంపల్లి డిజైన్
చీర అంతా కూడా మీకు వీవింగ్ స్టైల్ వచ్చింది అలా ఉంది.
కొంచెం చందేరి శారీ లాగా కూడా అనిపిస్తుంది. ఇందులో కలర్స్ 4 కలర్స్, 3 కలర్స్.
ఈ కలర్ కూడా బాగుంది, మంచి కొంచెం కొత్తగా ఉంది గ్రీన్.
గ్రీన్ ఇది ఇంకా బాగుంది.
చిన్న జరీ బార్డర్ అండి కింద, భలే ఉంది.
ఈ కలర్ ఇంకా చాలా బాగుంది.
ఇది ఇంకా బాగుంది కలర్ కదా, కాస్ట్లీ చీర లుక్ ఇస్తుంది.
కాస్ట్లీ చీర లెక్క ఉంది. సేమ్ సీకో పోచంపల్లి ఉంటాయి చూడండి,
ఇది ఈ 3 చీరలు సీకో పోచంపల్లిలానే ఉన్నాయి, మళ్ళీ ఇందులో మార్పు ఏమీ లేదండి, అంత బాగుంది.
అలాగే ఉన్నాయి. 3 కలర్స్.
సేమ్ ఇందాక బాందని చూపించాము కదా అలాగే, కానీ కాకపోతే అది కొంచెం పెద్ద బార్డరు, ఇది చిన్న బార్డర్.
ఓకే, చిన్న బార్డర్. పళ్ళు అంతా కూడా మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చింది, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, ఈ పళ్ళులో వచ్చిన వీవింగ్, డిజైనర్ బ్లౌజ్.
ఓ డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది. ప్లెయిన్ వద్దు, కొంచెం మాకు ఏదైనా డిజైన్లా ఈ బ్లౌజ్ మళ్ళీ మీరు వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు.
వేరే వాటి
చిన్న బార్డర్ అండి కింద, చాలా బాగుంది. పిల్లలకు కూడా బాగుంటుంది.
బార్డర్ వచ్చింది.
శారీస్ కట్టి కొంచెం బాగా రెడీ అవ్వాలన్న పిల్లలకు కూడా బాగుంది.
ఇది బ్లౌజ్ కొంచెం ఇప్పుడు మనం చూపించినట్టు హై నెక్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
అలా చేసుకుంటే చాలా బాగుంది.
వేరే వాటికి కూడా వేసుకోవచ్చు మంచిగా.
1500లోనే మీకు ఈ శారీ మారుతుందా ఏమన్నా? అదే ధర 1500.
1500.
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ హైలైట్ అవుతుందండి. ఈ వీవింగ్లో బ్లౌజ్ వస్తుంది. 3 కలర్సా?
సేమ్ 3 కలర్స్ ఇందులో.
నెక్స్ట్ మళ్ళీ డిజైన్ మారింది. సో అన్ని ఏజ్ల వాళ్ళు కట్టచ్చు, ఎవరికి ఎలా కావాలనుకుంటే అలా పెట్టచ్చు.
ఎవరు
ఇది కూడా బాగుంది కదా, ఇది టెంపుల్ స్టైల్లో వచ్చింది.
టెంపుల్ బార్డర్ వచ్చింది,
మిడిల్ అంతా చక్కగా బుటీ స్టైల్, సింపుల్గా ఉందండి, క్లాస్గా సింపుల్గా ఉంది.
ఇది బ్లౌజ్ కాదు, ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్. ఇవి ఎంతవరకు ఉన్నాయి?
Same madam.
Same. ఇందులో కలర్స్. పట్టు చీరలా ఉంది ఒక రకంగా చూస్తే, ఆ వీవింగ్ స్టైల్ పట్టు చీర గుర్తుకొస్తుందండి, అలా ఉంది.
అవును.
చాలా సింపుల్గా ఒకటి కొనుక్కుని ఒకటి రెండు సార్లు ఫంక్షన్స్ కట్టేసుకుంటే సరిపోతుంది.
ఏ కట్టినా కూడా క్లాత్ కూడా కంఫర్టబుల్గా ఉంది. చిన్న చిన్న ఫంక్షన్లకి సమ్మర్కి చాలు.
చాలు, ఎందుకంటే అంతకంటే హెవీ కట్టలేము మనం, కంఫర్టబుల్గా తిరగలేము కూడా.
సేమ్ కలర్
ఇవన్నీ టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చాయి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది. ఇందులో 4 కలర్.
ఇవి కూడా 1500. ఆల్మోస్ట్ అన్నీ 1500లోనే ఉన్నాయి, ఏదో ఒకటే మీకు కొంచెం.
ఇది ఒక్కటి తక్కువ మేడం అంతే.
ఇది కూడా బాగుంది. ఇది బార్డర్ మీకు చాలా చక్కగా వచ్చింది రెండు వైపులా, మిడిల్లో చిన్న బొట్టి స్టైల్ వచ్చింది.
చిన్న బాగుంది.
బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
ప్లెయిన్, ఇట్లా లైన్స్, ఇది లైన్స్ బ్లౌజ్.
ప్లెయిన్ వస్తుందా? అచ్చా, కొంచెం డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది, బాగుంది. ఇందులో కలర్స్
ఇది 1050.
అచ్చా 1050.
ఇందులో కలర్స్
చాలు, మాకు అంతొద్దు అని అనుకున్న 1000 రూపాయల్లో కూడా చాలా బాగుందండి. ఈరోజు కంచి కాటన్ ఓవెన్ టస్సరు చాలా కలెక్షన్ ఉంది, ఇంకా కలెక్షన్ కూడా వస్తుంది కాబట్టి అయిపోతాయని బెంగ పెట్టుకోక్కర్లా. బ్లాక్ ఎంత బాగుందో శారీ కదా, 1050లో ఎంత బాగుందో చీర అసలు.
బ్లాక్ కాదండి, చాక్లెట్, చాక్లెట్ అది
చాక్లెటా?
Dark brown.
అచ్చా, కొంచెం బ్లాక్ లాగా అనిపించింది కానీ బాగుంది.
బ్లాక్ కాదు, డార్క్ బ్రౌన్.
దానికి మెరూన్ వచ్చింది కదా, చాలా బాగుంది. ఇంట్లో ఉన్న మెరూన్ బ్లౌజ్ వేసేసుకోవచ్చండి హాయిగా, చాలు. చాలా క్లాస్గా ఉన్నాయి శారీస్, ధర తక్కువ క్వాలిటీ ఎక్కువగా ఉంది.
ఇది ఒకటి టెంపుల్ బార్డర్స్,
ఇది కూడా బాగుంది, టెంపుల్ బార్డర్. ఇది పళ్ళు వస్తుంది
2 sides temple border. ఇది కూడా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ఇలా టిష్యూ లాగా వస్తుంది, సెల్ఫ్ టిష్యూ.
ప్లెయిన్. అచ్చా, బార్డర్ అది ఏం లేకుండా టిష్యూ స్టైల్లో వస్తుంది.
ఇది బ్లౌజ్, ఈ పళ్ళు లాగా ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది. అచ్చా, పళ్ళు స్టైల్లో ఇచ్చారు, బాగుంది.
పళ్ళు స్టైల్ వస్తుంది.
ఇది ఏమైనా ధర మారుతుందా?
ఏం మారదు, అన్నీ ఒకటే, అదొక్కటే తక్కువ, మిగతా అన్నీ సేమ్.
ఇందులో కలర్స్.
ఎల్లో బాగుంది. ఇంతవరకు ఎల్లో రాలేదు, ఇందులోనే వచ్చిందండి. అంత ముందు వాటిల్లో కొంచెం ఆరెంజ్ ఎల్లో మిక్స్ అవుతూ వచ్చింది కానీ మరీ ఇంత గడప పసుపు రాలేదు.
ఇది ఎగ్జాక్ట్ పసుపులో. ఇందులో 3 కలర్స్ మేడం. ఇది మళ్ళీ డిజైన్ మారింది.
3 కలర్స్ వచ్చాయండి ఇందులో. ఓవెన్ టస్సర్లో ఇవన్నీ వెరైటీస్.
ఇది మళ్ళీ ప్రైస్ తక్కువ.
ఇది కొంచెం మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చింది, ప్లెయిన్ బోర్డర్ వచ్చింది.
ఇది కూడా ఇది ఇట్లా మొత్తం డ్రాప్స్ వచ్చి సెల్ఫ్ చెక్స్ వచ్చింది, చిన్న చెక్స్.
బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది. అచ్చా, ఈ పళ్ళులో వచ్చిన వీవింగ్ స్టైల్ కదా, చాలా బాగుంది.
ఇది ఇప్పుడు ఇందాక చూసాం కదా, ఇలా వస్తుంది.
ఇది ఎంత ఉంటుందంటారు?
ఇది 1050.
అచ్చా, ఇది 1050లో వస్తుందండి.
ఇందులో కూడా కలర్స్ చూపిస్తాను.
ఈ ఓవెన్ టస్సర్లో అసలు ఇదైతే మంచి డిమాండ్ ఉందండి, చాలా డిమాండ్ ఉన్న అంటే ఎందుకంటే ఖాదీ పట్టు చీర లుక్ ఇస్తుంది అది. ఇందులో కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి 1050.
ఈ క్రీములో ఇదేమో వైట్ షేడ్ ఉంది, అది క్రీమ్.
వైట్ షేడ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఎక్కువ యాత్రలకి టెంపుల్స్కి వెళ్తారు కదా పిల్లల సెలవులని, అప్పుడు ఇవి కట్టుకుంటే బాగుంటుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, కట్టుకున్నా కూడా బాగుంటుంది.
బ్లూ,
కలర్స్ బాగున్నాయి.
పీచ్.
అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనండి. ప్రతిదీ కూడా శారీ మీకు మహా అయితే 1000 నుంచి స్టార్ట్ అయ్యి 2000 బిలోలోనే వచ్చేసాయి అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ లేవు. అంటే చూడగానే అలా సరదాగా రెండు తీసుకోవచ్చు అనుకోవడానికి చక్కటి బడ్జెట్లో ఉన్నాయి.
అలా
చాలా బాగున్నాయి పద్మావతి గారు.
అన్నీ సమ్మర్కి సంబంధించి అట్లా చూపించాను అందుకే.
సమ్మర్ అని కాకపోయినా ఏదైనా చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు, ఎందుకంటే ఇవి పాడైపోయే చీరలు కాదు కదా.
ఊరికే చిన్న ఫంక్షన్స్ కట్టొచ్చు. ఇవి ఎంత వస్తారు కాదు. అవును
ప్లస్ ఇంకోటి అంటే కంచి కాటన్ మీరు కట్టే కొద్దీ కూడా బాగుంటూనే ఉంటుంది.
అవును.
అటు పెద్దవాళ్ళ నుంచి ఇటు యంగ్ జనరేషన్ వరకునండి అన్ని రకాల డిజైన్స్ని కవర్ చేశారు. ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి శారీస్ మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేస్తే ఇలా వెరైటీ శారీస్ తోటి వీడియోస్ నేను అప్లోడ్ చేసినప్పుడు మీరు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. మీ ఫ్రీ టైంలో హాయిగా ఈ ఎండల్లో బయట తిరగక్కర్లేకుండా మీ ఇంట్లోనే ఏసీ వేసి కూర్చుని మరీ చీరల షాపింగ్ చేసుకోవచ్చు. Thank you so much అండి. Thank you అండి.
Thank you. Thank you.